హలో హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ Mumbai lo తెలుగు అమ్మాయిని. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ వచ్చి ఈయనకి క్యారెట్ జ్యూస్ చేసేసానండి. తర్వాత వంకాయ ఫ్రై కోసం నేనైతే ఇందులో ఒక ఉల్లిపాయ, వేరుశనగుళ్ళు, కొబ్బరికాయ, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసి ఈ ఆయిల్ వేయకుండా అలా డ్రై రోస్ట్ చేయాలండి. అప్పుడు పచ్చివాసన పోయేదాకా. వీటి కలర్ కొంచెం చేంజ్ అయితే చాలు, మరీ ఎక్కువ వేగక్కర్లేదు. ఇలా వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ కర్రీకి అయితే చాలా బాగుంటుంది. ఇలాగే కాకరకాయ కర్రీకి కూడా ఇలాగే చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే ఈ డ్రై రోస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకుని ఈలోపు వంకాయ ముక్కలు కూడా వేయించేసుకున్నానండి. వంకాయ ముక్కలు కూడా మగ్గితే చాలండి, బాగా ఏమీ ఇవ్వక్కర్లేదు. మగ్గాక తీసి పక్కన పెట్టేసుకోవాలి అది కూడాని. ఈలోపు ముందుగానే వేయించుకున్నాను కదా, అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేశాక ఆయిల్ వేసి అందులో కరివేపాకు, జీడిపప్పు, మిక్సీ పట్టేసిన పేస్ట్ అయితే వేసేయాలండి. ఇందులో ఇంకా వేరే ఏమీ యాడ్ చేయకూడదండి, అన్నీ ముందుగానే రెడీ చేసేసాం కదండి. ఇందులో ఇంకా అసలు ఏమీ వేయకూడదండి, మసాలా కానీ ఉప్పు కారం అసలు అలాంటివి ముందే యాడ్ చేస్తాం కాబట్టి ఇందులో ఏమీ వేయవలసిన అవసరం అయితే లేదండి. ఆ పేస్ట్ అయితే ముందు మనం వేపేసాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. మగ్గిపోయాక కూడా వంకాయ ముక్కలు కూడా వేసేసి ఇందులో వాటర్ కానీ అస్సలు ఏమీ ఎక్కలొద్దండి, అలా మగ్గితే సరిపోతుంది. మంట స్లో చేసుకుని మగ్గపెట్టుకోండి. కానీ అవన్నీ ఫ్లేవర్స్ అన్నీ వంకాయ ముక్కలు పట్టేలాగా సరిపోతుంది. ఈ లోపు నేనైతే పెసరట్టుగా అయితే పెసలు అయితే నానబెట్టానండి. అందులో పచ్చిమిరపకాయలు, అల్లం వేసేసి మిక్సీ పట్టి టిఫిన్ అయితే వేసేసి పంపేశానండి. పంపేశాక పిల్లల్ని అయితే మా మామయ్య గారు తీసుకెళ్ళారండి స్కూల్కి. నేను తీసుకురావడానికి వెళ్తున్నానండి. 5:30 అవుతుందండి, అంటే 5:25 అయింది. ఇంటికాడ 5 నిమిషాలు ఉందనగా బయలుదేరితే సరిపోతుందండి. నాకు 5 నిమిషాలు టైం ఉందండి. ఈ లోపు నేనైతే స్కూల్కి అయితే బయలుదేరాను. లిఫ్ట్ నొక్కాను. అది 2లా కనిపిస్తుంది కదండి, 2 కదండి 5. నేను ఫ్రంట్ కెమెరా పెట్టిన వలన అది 5 2లా కనిపిస్తుంది. అది 5 ఫ్లోర్లో ఉందన్నమాట. మేము 4th floor కాబట్టి ఇంకా 1 ఫ్లోర్ అన్నమాట. నేనైతే వెయిట్ చేస్తున్నాను లిఫ్ట్ కోసం. లిఫ్ట్ వచ్చి దీనిలోంచి బయటకు వచ్చేసాను. లిఫ్ట్లో చాలా రద్దీగా ఉందండి, అందుకని నేను వీడియో తీయలేదు. బయటకైతే వచ్చేసాను. స్కూల్కి వెళ్ళే దారి అన్నమాట ఇది, మా బిల్డింగ్ కింద అన్నమాట. ఇక్కడ ఎక్కువ కింద కుక్కలు ఉంటాయండి బాబు, పిల్లలతో చాలా భయం అన్నమాట. ఒంటరిగా పంపాలంటే భయం, కొమ్మని వెంట పడతాయేమో అనేసి. ఎదురుగుండా బిల్డింగ్ పని నడుస్తుందండి. అది ఎప్పటి నుంచో ఎన్ని సంవత్సరాల నుంచో నడుస్తుంది, ఎందువలన కానీ ఆపేశారు. అలా అయితే ఇప్పుడు ఈ పాటికి పూర్తయిపోవాలన్నమాట.
నేను స్కూల్ దగ్గరలోకి అయితే వచ్చేసాను. ఇక్కడ చాలా అంటే చాలా గాలి వేస్తుందండి. చూసారు, ఇప్పుడు చాలా గాలి వేస్తుంది అన్నమాట. చున్నీ కూడా ఎగిరిపోతుంది. మేమైతే స్కూల్ దగ్గరలోకి అయితే వచ్చేసాను. స్కూల్ అదిగో చూపిస్తానండి. స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను నేను. ఇదంతా ముస్లిం ఏరియా అండి. పక్కన ఎక్కువ వాళ్ళే ఉంటారు. స్కూల్ దగ్గరకు వచ్చేసాను. బయట చూసారా పీచు మిఠాయి అతను నుంచున్నాడు. అది మా పిల్ల కావాలని వెళ్ళినప్పుడల్లా అడుగుతూ ఉంటుంది. నేనైతే అసలు ఇప్పించనండి. అలాంటి అన్హెల్దీ ఫుడ్ అయితే నేను అసలు ప్రిఫర్ చేయను. స్కూల్ బయట అయితే కూర్చున్నాను నేను. వాళ్ళు అయితే వదిలేశారు. అదిగో చూసారు పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా మా పెద్దమ్మాయిని తీసుకురావడానికి టైం అయిపోయిందని ఇంకా అక్కడ కూర్చుని పోయాను. మా చిన్న అమ్మాయిని అయితే ఇక్కడ 5 ఫ్లోర్లో ఉంటారని చెప్పాను కదా, ప్రీషా వాళ్ళ తాతయ్య అయితే తీసుకెళ్ళిపోయారు మా చిన్న అమ్మాయిని. మా పెద్ద అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను. వాళ్ళ అబ్బాయిని కూడా నేను తీసుకెళ్ళాలన్నమాట. అప్పుడు అంగో వచ్చేసాము, ఇంటికైతే వచ్చేసాము తను తీసుకుని. వీళ్ళకి కార్న్స్ అయితే వేపించేసాను. అందులో కొంచెం నెయ్యి వేసి మళ్ళీ జీడిపప్పు కూడా వేపేసి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే నేను ఇచ్చేసానండి. స్కూల్ నుంచి వచ్చాక ఏదో ఒకటి పెట్టేసి నేను ట్యూషన్కి అయితే పంపేస్తాను అనమాట. డ్రై రోస్ట్ చేసేసి వీళ్ళకైతే మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం ఇలాగే వేపించినవి అయితే, అందుకని వేపితేనే టేస్ట్ ఉంటాయండి జీడిపప్పు అయితే. ఈలోపు మా మావయ్య గారికి టీ పెట్టి ఇచ్చేసి పిల్లలకి అవి వేపేసాను. చల్లారి ఫ్యాన్ వేసి చల్లారి పెట్టేసి వాళ్ళని కేకేసాను అనమాట. తింటున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా తిన్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి అవి. మా పెద్దమ్మాయికి చాలా అంటే చాలా ఇష్టం అండి కార్న్స్. మా చిన్నమ్మాయి చూసారా వీడియో తీస్తున్నానండి, ఎన్ని నాటకాలు చేస్తుందో, పడుకుని చూస్తుందన్నమాట. ఇది బెడ్రూమ్లోనండి మాది. మా బెడ్రూమ్ వచ్చి పూర్తిగా మొత్తం టైల్సేనండి. మా ఇల్లు గోడలు అయితే దేనికి పెయింటింగ్ అయితే ఉండదు. మా ఇంట్లో మొత్తం టైల్సే. ఇంకా మేమైతే బయట పనుండి మా ఈ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వాళ్ళు ముస్లిమ్స్ మాట. వాళ్ళ ఇల్లు చూసారా చాలా బాగుంది కదండి. అద్దాలు చూసారా, వాళ్ళు ఏవో చేస్తారన్నమాట, వీటితో పొగ అవి పీల్చుకుంటూ ఉంటారు. ఆవిడేనండి మా ఫ్రెండ్. వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము మేము. వాళ్ళ ఇంట్లో ఇవాళ పండగ అంటండి. ఏదో ఏం పండగ, ఈద్ పండగ అంటండి. వాళ్ళు ఎప్పుడే 4-5 వాళ్ళకి ఎప్పటి నుంచో 1 వీక్ నుంచి జరుగుతుందండి వాళ్ళ ఇంట్లో పండగలు. వాళ్ళకి ముగ్గురు పిల్లలండి, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అన్నమాట. మేము వచ్చామని లైట్లు వేస్తున్నాం, లైట్లు వేసారు. ఈలోపు దా సెల్ఫీ దిగుతాను రమ్మంటే వచ్చిందన్నమాట. తను చాలా అంటే చాలా బాగుంటుందండి తను. ఈలోపు వాళ్ళ ఇంట్లో స్పెషల్ చూపిస్తాను రండి. బిర్యానీ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది కదా చూడటానికి. ఇది దహి వడ, ఇది పెరుగంతా పీల్చేసుకుంది. ఇది ఖీర్ అండి. ఖీర్ చూస్తే చాలా యమ్మీగా ఉందండి. పూరి అండి.
ఇంట్లో అవి చూసుకున్న తర్వాత నేను మార్కెట్కి అయితే వెళ్ళిపోయాను. మార్కెట్ నుంచి ఏమైనా తీసుకొద్దామని. మార్కెట్కి చాలా టైం అయిపోయిందండి అప్పటికే. నేనైతే ఫాస్ట్గా నాకు కావాల్సినవి ఇచ్చుకుని ఇంటికైతే వెళ్ళిపోయాను. షూట్ చేయటానికి అంత టైం పట్టలేదు, నాకు టైం లేదు. అందుకని గబగబా కాయగూరలు అయితే ఇచ్చేసుకుని నేను ఇంటికి వెళ్తే బయలుదేరిపోయానండి. ఇంటి దగ్గరకు వచ్చేసాను. లిఫ్ట్ నొక్కానమాట. ఇప్పటికి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయాలండి. వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చేస్తారు. ఇవాళతో.